రెండో అంశం కోడికత్తి సీను. కోడికత్తి సీను విడుదల కోసం కష్టపడ్డ పాత్రికేయ మిత్రులందరికీ, ఆందోళన చేసిన అందరికీ, వామపక్ష పార్టీలకి, తెలుగుదేశం పార్టీలకి, ఎక్సెప్ట్ వైసీపీ తప్ప బీజేపీని కూడా పక్కనే పెట్టొచ్చేమో, పెద్ద కష్టపడ్డదేం లేదు కోడికత్తి సీను విషయంలో. మిగిలిన అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. మిత్రులారా, కర్కశక ప్రభుత్వ పరిపాలన ఎల్లకాలం ఉండదు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక అమాయకుణ్ణి 5 సంవత్సరాల 5 మాసాలుగా 1970 రోజులుగా జైల్లో పెట్టి ఆనందపడ్డారు ముఖ్యమంత్రి గారు. మీరు విచారణ కూడా పోలా. సావిత్రమ్మ ఎండిన డొక్కలతో, ఎండిన కడుపుతో, రక్తం లేని శరీరంతో దీక్ష చేసింది నా తల్లి. సుబ్బరాజు దీక్ష చేశాడు. 135 అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని మీరు ఆవిష్కరిస్తే ఆ కులంలో పుట్టిన, ఆ భావజాలంలో పుట్టిన బాలకోటని 24 గంటలు అరెస్ట్ చేశారు. ఏ బావుకున్నావు? ఆపగలిగావా కోడికత్తి సీని యొక్క విడుదలని? ఈ దేశంలో ప్రజాస్వామ్యం పరిడవిల్లుతుందంటే జగన్మోహన్ రెడ్డి గారి దీక్షో భిక్షో లేదంటే మోడీ గారి భిక్షో కాదు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రసాదించిన న్యాయస్థానం యొక్క భిక్ష. న్యాయస్థానాలు లేకపోతే ప్రజలకు ఊపిరాడదు, ఊపిరాడదు. విజయం సాధించాం మేము ఈ సందర్భంగా చెప్తున్నాం. ప్రజా ఉద్యమకారులు జగన్మోహన్ రెడ్డి గారు వాయిదాలకు పోకుండా, విట్నెస్ చెప్పకుండా, తవ్వండే తవ్వండే తవ్వండి అని న్యాయస్థానాల్లో లోపరుచుకొని హైకోర్టులో పిటిషన్ చేసి టోటల్గా ఎన్ఐఏ కోర్టు యొక్క విచారణ ఆఫ్ చేస్తే మా అడ్వకేట్లు అందరూ కూడా కలిసి పోరాడి కోడికత్తి సీన్ని విడుదల చేసుకున్నాం. కర్కశక పరిపాలన సాగదు. ఇలాంటి దుర్మార్గమైన పరిపాలన ప్రజలు ఎండగడతారు. కోడికత్తి సీను 5 సంవత్సరాలు పడ్డ క్షోభకి, మానసిక వ్యధకి మీరు గమనించండి మిత్రులారా. కారాగార జైల్లో ఉండి కూడా దీక్ష నేను చేస్తున్నానమ్మా, అమ్మా నేను దీక్ష చేస్తున్నాను, అన్నపానీయాలు మానేసి నాకు మద్దతుగా దళితులు కూడా చేయమని చెప్పండి అమ్మా, మీరు కూడా చేయండి అమ్మా అంటే సావిత్రమ్మ దీక్ష పూనుకుంది. ఈ రోజున కోడికత్తి సీను బయటకు వచ్చాయంటే the credibility goes to Savitramma. నాడు పురాణాలలో భర్త ప్రాణాల కోసం సతీ సావిత్రి ఎట్టయితే యమధర్మరాజు వెంటబడి సాధించుకుందో, తల్లి సావిత్రమ్మ కొడుకు విడుదల కోసం, కారాగార విడుదల కోసం జగన్మోహన్ రెడ్డిని వెంట తరిమి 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 బెయిల్తో సాధించుకుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.